Bharath blissful wisdom. దుఃఖాలను తొలగించి కోరికలు తీర్చగల సుందరకాండ పారాయణ అది చేయలేని వారు ఈ రెండు శ్లోకాలతో ఆ ఫలితాన్ని పొందవచ్చు అంటారు గురుదేవులు. అవేంటో చూద్దాం. సుందరకాండ 39వ సర్గ 4, 5 శ్లోకాలండి అవి. సీతామాత శ్రీ హనుమంతుల వారిని ఉద్దేశించిన మాటలవి. సాక్షాత్తు జగన్మాత చెప్పిన ఈ మాటలు మంత్రాలతో సమానం. శ్రీ ఆంజనేయ స్వామి వారికి నమస్కరించి మనసులో కోరికను ఆయనకి చెప్పుకుని భక్తితో నమ్మకంతో 108 సార్లు చదవాలి అంటారు పండితులు. అవి: తస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. దీని అర్థం, ఓ హనుమ, ఈ కార్యనిర్వహణకి నీవే తగిన వాడివి. నీవు ప్రయత్నించి పనికి సిద్ధపడి నా దుఃఖాలను తొలగించటానికి పూనుకోవాలి. ఇక్కడ మనం ఏమనాలంటే, అని నేను నిన్ను ప్రార్థిస్తున్నాను అని మనం అనుకోవాలి. తస్య చింత యతో యత్నో దుఃఖక్షయకరో భవేత్ స. నీవు బాగా ఆలోచించి ప్రయత్నించినచో తప్పకుండా ఖచ్చితంగా నా దుఃఖాలు దూరం అవుతాయి అని నేను నిన్ను భక్తితో నమ్ముతున్నాను అని మనం ప్రార్థించాలి. కొన్ని శ్రీ హనుమవారి ఆలయాలలో ఆచార్యుల వారు మూడో శ్లోకం మాత్రమే చదవమంటారు. కొందరు నాలుగో శ్లోకంలోని మొదట పంక్తిని కూడా మూడో శ్లోకంతో కలిపి చదవమంటారు. ఈ మూడు వరుసలు కలిపి చదవటం మంచిదని చాలామంది అభిప్రాయం. కరుణామయుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారు సదా మనందరికీ రక్షగా ఉండి దుఃఖాల్ని దూరం చేయుదురుగాక.